హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ సెవెంటీ త్రీ. నా రాకని గమనించిన మాధవ్, రిషి వెళ్ళి స్నానం చేసిరా అని అన్నాడు. రిషి అనుకూలంగా ఉన్నట్టు అనిపించింది. అక్కడి నుంచి పక్కకు వచ్చేశాడు. రిషి మాధవ్ మెట్లపైకి వెళ్ళిపోయారు. నా అవతారం చూసుకున్నాను. నా గురించి నేను పట్టించుకోకపోతే రిషిని ఎవరు చూసుకోవాలి అనుకున్నాను. మాధవ్ రిషి కాసేపటి తర్వాత కిందకొచ్చారు. నిజానికి చాలాసేపటి తర్వాత. అతని ముఖం నీళ్ళల్లో ఎక్కువగా నానినట్టు కనిపిస్తోంది నాకు. నేను పైకెళ్ళి ఫ్రెష్ అయ్యి కిందకు వచ్చేసరికి సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకుని కనిపించాడు రిషి. ఆ మూసి ఉన్న కళ్ళ వెనుక వెన్నెల తరకల్లాంటి వారి జ్ఞాపకాలు అతని మనసుని వదలట్లేదేమో. అతని చెంప మీదకి నా చేతులు పోనిచ్చి అతని నుదుటి మీద మనసారా ముద్దు పెట్టుకోవాలనిపించింది నాకు. నేనున్నాను నీకు అని గొంతు ఎత్తి అరవాలనిపిస్తోంది. అతనికి నాకు మధ్య ఉన్న దూరం మొదటినుంచి అలాగే దూరంగా ఉండిపోయింది. నేను కిందకొచ్చి భోజనం ప్లేట్ తెచ్చాను. రిషి మాధవ్ భుజం తట్టడంతో కళ్ళు తెరిచి చూశాడు. నా వైపు ఒకసారి చూసి మాధవ్ వైపు తల తిప్పాడు. భోజనం చేయరా, ఇలాగే ఉంటే ఎలా మాధవ్ అన్నాడు. సర్ది చెప్తున్నాడు. నాకు ఆకలి వేయట్లేదురా అన్నాడు రిషి. నేను చూస్తున్నాను అతనికి కడుపు నిండా భోజనం పెట్టలేని నిస్సహాయత నాది. ప్రేమించిన వాడు ఎదురుగా ఉన్నా అతని బాధ తీర్చలేని అధమురాలిని నేను. అది కాదురా, రెండు రోజులైంది నువ్వు తిని, ఇలాగే ఎంతకాలం చెప్పు, నీకంటూ ఒక జీవితం ఉంది అని మాధవ్ చెప్తుండగానే అతని మాటలను మధ్యలోనే కట్ చేస్తూ, నాకంటూ ఉన్న జీవితం అంతా శూన్యం, అందులో నేను తప్ప ఇంకెవరూ లేరు అన్నాడు వెంటనే. నేనేమైనా అనుకుంటానేమోనని కంగారుగా నా వైపు చూశాడు మాధవ్. అవన్నీ నాకు అలవాటే అని మాధవ్కి తెలియదు కదా. అంతేకాదు, అతని ఒంటరి అనుకున్నంత మాత్రాన ఒంటరి అయిపోతాడా ఏంటి? అతని గురించి తెలిసి కూడా నేను అతన్ని తప్పుపడతానా? అలాంటప్పుడు నేను మనిషిని ఎలా అవుతాను? రిషి, అది కాదురా, కొంచెం తిను అని మాధవ్ బ్రతిమాలుకుంటుంటే, ముద్దలా దిగుతుందిరా అన్నాడు రిషి. అతని స్వరం ఎక్కడో నూతుల నుంచి వచ్చినట్టుంది. గట్టిగా ఊపిరి తీసుకుని అతని ఒడిలో అతని దగ్గర కంచాన్ని పెట్టాను. నా వైపు తల ఎత్తి చూశాడు అతను. భోజనం మానేసి ఏం చేయాలని అని నిలదీశాను నేను. అతడేం మాట్లాడలేదు.
నీ బాధ మాకు అర్థమవుతుంది. దాని అర్థం నువ్వు నిద్రాహారాలు మానేసి ఉండిపోతే నిన్ను ఇలాగే వదిలేస్తామని కాదు. ముఖ్యంగా నీ పేరెంట్స్ గురించి ఆలోచించు. మొన్న మీ నాన్నగారు నా ముందు కన్నీళ్లు పెట్టుకున్నారు. చూసావా ఆయన్ని ఎప్పుడైనా అలా? మీ అమ్మగారి గురించి ఆలోచించావా? ఆవిడకి నువ్వన్నా రాహిణి అన్నా ఎంత ఇష్టమో. నిన్ను ఇలా చూసి ఆవిడ తట్టుకుంటుందా? ఆవిడ నీ సంతోషం కోసం ఏమైనా చేయడానికి సిద్ధపడుతుంది. ఒకవైపు రాహిణి పేరెంట్స్ ఎలా ఉన్నారో చూసావా? నువ్వు ఇలా అయిపోతే వాళ్ళందరినీ ఎవరు చూసుకుంటారు? నేను ఆవేశంగా అడిగేశాను. నా కళ్ళలో నుంచి నీళ్లు వచ్చేస్తుంటే కష్టంగా ఆపుకున్నాను. అప్పుడు అతడు ఒకే ఒక్క మాట అన్నాడు. వాళ్ళందరికీ రాహిణి జీవితంలో ఒక భాగం, నాకు తనే జీవితమని. ఆ మాటకిక నా నోరు పెగల్లేదు అసలు. మరోసారి గట్టిగా ఊపిరి తీసుకుని, అవును నేను కాదనను, రాహిణి లేదు, అలాగని తను శాశ్వతంగా లేకుండా పోదు కదా అన్నాను. నా మాటలు అర్థం కాలేదు అనుకుంటా. ఎటో చూస్తున్న రిషి నా వైపు కళ్ళు తిప్పి చూశాడు. నువ్వే నువ్వే రాహిణి ఇక లేదు అని అంటున్నావు. రాహిణి సంతోషాలు ఆమె ఆశయాలు నీతోనే ఉన్నాయి. నీ సంతోషమే ఆమెకు ముఖ్యం. అది నువ్వెలా మర్చిపోతున్నావు? నీ నవ్వులోనే ఆమె జీవించి ఉంటుంది. నువ్వు ఈ సత్యాన్ని నమ్మిన రోజే ఆమె నీతో పాటు ఉంటుంది. లేకపోతే ఆమె కథ గతించిపోయిన గాథే అని ఒక్క క్షణం ఆగి, నువ్విలా ఉండిపోయి ఆమెను నిజంగా చంపేస్తావో లేక ఆమె కోరుకున్నట్టుగా మారి చనిపోయిన ఆమె ఉనికిని బ్రతికిస్తావో నీ ఇష్టం. నువ్వు ఒకరి చేత చెప్పించుకునే స్థాయికి ఇంకా వెళ్ళలేదు. ప్లీజ్ ఆలోచించు. నీ జీవితం ఇంకా ఇంకా చాలా ఉంది. జరిగిపోయిన దాన్ని నువ్వు మార్చలేవు. ఆ బాధ నువ్వు భరించక తప్పదు. ప్రేమించావు కదా, జీవితాంతం ఆమె జ్ఞాపకాల్ని మోస్తూ ఉండు. లేకపోతే నిన్ను నువ్వు కోల్పోయి ఆమె ఉనికి లేకుండా చెయ్యి. ఏం చేస్తావో నువ్వే నిర్ణయించుకో అన్నాను గట్టిగా. నా మాటలు అతని మీద పనిచేస్తాయని నేను అసలు అనుకోను. కనీసం ఆలోచిస్తే బావుండు అని మాత్రమే ఆవేశంతో మాట్లాడేశాను. కొంచెం భోజనం చెయ్యి. ఒకసారి రాహిణి పేరెంట్స్ ఎలా ఉన్నారో చూడవా? ఆమె నీతో ఏం చెప్పింది? ఆమె తర్వాత ఆమె తల్లిదండ్రులకు నువ్వు తప్ప ఇంకెవరుంటారు? అతడు ఒక్కసారిగా గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. అతడి కంటి నుంచి ఓ కన్నీటి చుక్క దేనికో నాందిగా బయటకొచ్చి పడింది. బహుశా మునుముందు అతని కఠిన హృదయానికి ఇదే నిదర్శనం కాబోలు. ఆ కంచాన్ని కాస్త పైకి ఎత్తిపెట్టాను. అతనది అందుకున్నాడు. అతడు ఈ క్షణం మరింత గంభీరంగా ఉన్నాడు. అతడు మోస్తున్న భారాన్ని లోపల అణిచిపెట్టి మరీ గంభీరంగా ఉన్నాడు. నా మాటల వల్ల అతడు ఇంకెంత గంభీరంగా మారిపోతాడో నాకు క్షణం తెలియలేదు అసలు.
అతడు చెయ్యి భోజనం వైపుకు తీసుకెళ్తుంటే అది వనకడం స్పష్టంగా కనబడుతోంది నాకు. అతని కళ్ళకు ఎర్రజీరలు కమ్ముకున్నాయి. అతని అరిచేయి వైపు చూసి ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాను నేను. అతడు కుడి చేతి అరచేతికి నిలువుగా ఏదో కోసుకున్న ఘాటు. అయ్యో, ఏమైంది ఇక్కడ? ఆదుర్దాగా అతని చేతిని పట్టుకున్నాను నేను. ఆ కంచాన్ని అందుకున్నాడు మాధవ్. ఏమైంది ఇక్కడ? నిన్నే అడుగుతున్నాను అని నేను కంగారుగా మాట్లాడుతుంటే ఏం లేదు అంటూ ఆ ప్లేట్ లాక్కుని ఆ గాయమైన చేతితో కలుపుతుంటే గట్టిగా కళ్ళు మూసుకున్నాను నేను. చేతి మీద చిన్న గీత పడితేనే తట్టుకోలేం. అలాంటిది అతనంత పెద్ద గాయమైన చేతితో భోజనం చేస్తుంటే నా వల్ల కాలేదిక. మాధవ్ నేను వారించిన అతను వినలేదు. నాలుగు ముద్దలు తిని ప్లేట్ నా చేతికిచ్చేశాడు. వెంటనే అక్కడి నుంచి లేచి పై గదికి వైపు వెళ్ళిపోయాడు. వెళ్తున్న అతని వైపే చూస్తున్నాను అలాగే నిలబడి. నేను భోజనం చేసే వరకు మాధవ్ ఒప్పుకోలేదు. రెండు ముద్దలు తిని మాధవ్కి గది చూపించి నేను పైకి వెళ్ళాను. బెడ్ మీద బోర్లా తిరిగి పడుకొని కనిపించాడు రిషి. అతన్ని చూస్తూ సోఫాలోకి వెళ్ళిపోయాను నేను. అతడు నిద్రపోకుండా అసహనంగానే ఉన్నాడు. నా కళ్ళు మూసుకుపోతుంటే ఎప్పటికో పడుకున్నాను నేను. అది కూడా భయపడుతూనే పడుకున్నాను. అతడు మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతాడో అనే భయం నన్ను వీడనే లేదు అసలు. నాకు ఉదయమైనా సరే మెలకువ రాలేదు. అప్పటికే తెల్లవారి చాలాసేపైనట్టు ఎండపడుతుంటే లేచి కూర్చున్నాను నేను. వాష్రూంలో నీళ్ళ శబ్దం. అప్పుడే లేచాడా? ఎప్పుడో నాలుగు గంటలకో ఐదు గంటలకో పడుకున్నాడు. అప్పుడే ఎలా లేచాడు? అతడు ఎప్పట్లాగే ఫ్రెష్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకుని ఫోన్ తీసుకున్నాడు. అతడు బయటికి వెళ్ళడానికి అన్నట్టు సిద్ధమయ్యాడు. అతడు తయారైనా సరే అతడి కళ్ళల్లో ఏమాత్రం జీవం లేదు. పైపెచ్చు అతని ముఖంలో అత్యంత గంభీరత చోటు చేసుకుంది. ఎక్కడికి అని అడగాలి అనుకుని లోపు ఈవినింగ్ రావడానికి లేట్ అవుతుంది అని చెప్పేసి బయటికి నడిచాడు. అతనిలో కాస్త మార్పు కనబడుతోంది. నిజానికి అతడు నటిస్తున్నాడు. రాహిణి వాళ్ళింటికి వెళ్తున్నాడేమో. ఆ నేను గబగబా కిందకి వెళ్ళి డ్రైవర్ని ఫాలో అవ్వమని చెప్పాను. నేను ఈసారి ఛాన్స్ తీసుకోలేను అసలు. ఎప్పటికప్పుడు ఎక్కడున్నాడో చెప్పమని చెప్పాను.
గదిలో ఎప్పటిలా ఒంటరిగా ఉండిపోయాను. రాహిణి బాగా గుర్తొస్తోంది నాకు. ఆమె గుర్తు వచ్చిన ప్రతిసారి ఆమె స్వచ్ఛమైన నవ్వుతో పాటు ఆమె పడిన వేదనంతా గుర్తొస్తుంది. తర్వాత రోజు షాక్ తగలబోతుందని తెలియక రిషి ఎప్పటికీ నార్మల్ అవుతాడా అని ఆలోచిస్తున్నాను నేను. రాత్రెప్పుడో ఆలస్యంగా ఇంటికొచ్చాడు రిషి. అతడంత గంభీరంగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నా గమనిస్తే అతని కళ్ళలో ఆవేదన ఇట్టే స్పష్టమవుతోంది. శాంతమ్మ రాకపోవడంతో కొత్త ఆవిడొచ్చింది. కూతురు దగ్గరికి వెళ్ళిపోయింది శాంతమ్మ. పాపం ఆవిడ కూడా చాలా బాధపడింది రాహిణి మరణాన్ని తలుచుకొని. నేను భోజనానికి పిలవగానే వచ్చాడు రిషి. ఏదో తిన్నాడంటే తిన్నాడు. అతని వెనకే గదిలోకి వచ్చాను. అతడు మాటలు మర్చిపోయినట్టున్నాడేమో, ఒక్క మాట కూడా మాట్లాడలేదు. బాల్కనీలో ఒంటరిగా కూర్చున్నాడు. ఇంతకుముందు అతడి కంటి నుండి పెళ్ళుబికిన కన్నీరు ఇప్పుడు కనిపించడం లేదు. కానీ అతని గుండె మోయలేని భారాన్ని భరిస్తోంది. ప్రకృతిలో రాహిణిని, ఆమె జ్ఞాపాల జ్ఞాపకాలను వెతుక్కుంటున్నాడేమో. ప్రేమ, ఈ ప్రేమలో బాధలు ఎక్కువ. ప్రేమించిన మనిషి జీవితాంతం తోడుంటే అంతకంటే అమృత ఫలం లేదు. అదే ఆ మనిషి చేజారిపోతే అంతకంటే దారిద్ర్యమూ లేదు, అంతకంటే హీనస్థితి లేదు. అతడు మాట్లాడడానికి ఇష్టపడట్లేదేమో అని నేను ఊరుకున్నాను. నిజానికి అతనితో మాట్లాడాలని ఉంది నాకు, ఓదార్చ ఓదార్చాలని ఉంది. నా హృదయానికి హత్తుకొని లాలనగా అతని తల నిమరాలని ఉంది. అతడి వెన్ను మీద చెయ్యేసి నా భరోసా అందించాలని ఉంది. కానీ వేటికి వేటికి అతడు సిద్ధంగా లేడు. ఉన్నాడేమో నాకైతే తెలియదు. నా శరీరం మొత్తం నిస్సత్తువగా మారిపోయి కళ్ళు మూసుకుపోతున్నట్టు అనిపిస్తుంటే బెడ్ మీద వాలి కళ్ళు మూసుకున్నాను. కేవలం కాసేపు అలా పడుకుని లేద్దామనుకున్నాను. కానీ ఎప్పుడు గాఢ నిద్రలోకి వెళ్ళిపోయానో నాకే తెలియదు. ఎప్పుడో మధ్యరాత్రి గడియారం టిక్కుమని శబ్దానికి ఉలిక్కిపడి లేచాను. టైం చూస్తే ఒకటవుతోంది. అదిరిపడి పక్కకు తిరిగి చూశాను. రిషి జాడలేదు. సోఫాలో కూడా చూశాను, అక్కడ కూడా లేడు. అప్రయత్నంగా నా చూపుని బాల్కనీ వైపు తిప్పాను. అక్కడ కూడా లేకపోవడంతో ఈసారి నిజంగానే నా గుండె అదిరింది. గబుక్కున బాల్కనీ వైపు వచ్చి చూశాను. వాచ్మెన్ బయట కూర్చుని ఫోన్ చూసుకుంటున్నాడు. గబగబా పక్క రూములు చూశాను, కనిపించలేదు. ఎందుకో బాగా భయం వేసింది. మళ్ళీ అక్కడికే వెళ్ళిపోయి ఉంటాడా? అక్కడే అంటే కొంచెం కూడా అతనిలో మార్పు రాలేదా? ఒక్కసారిగా నీరసం వచ్చేసింది నాకు. మరి కింద మెట్టు మీద కూలబడిపోయాను. మాధవ్కి కాల్ చేసి తీసుకురమ్మని చెప్పాలి. ఇంకేం చేయాలి అంతకంటే? అదే సమయంలో ఇంటి వెనుక తలుపు టపటపా కొట్టుకుంటున్నట్టు అనిపించింది నాకు.
చిరాకు వచ్చింది. తలుపు వేయలేదని పనివాళ్ల మీద కోపం వచ్చింది. ఈ కోపం ఎదుటివారిని తప్పు ఎత్తి ఎత్తి చూపిస్తుందేంటో. అది వేసే అంత ఓపిక కూడా లేనట్టు అనిపించింది నాకు. ధైర్యం సన్నగిల్లి విరక్తి కలిగితే ఇంతే కదా. ఆ తలుపు నాకు ఇంకా చిరాకు తెప్పించి శబ్దాలు చేస్తోంది. విసుగ్గా మూసివేయడానికి వెళ్ళాను. చల్లగాలి లోపలికి రావడానికి విపరీతంగా ప్రయత్నం చేస్తున్నట్టు అనిపించి క్షణంలోనే నన్ను చుట్టేసింది. ఒక్కసారిగా శరీరం అంతా తేలిపోయినట్టు అనిపించింది. ఏదో అనుమానం. అక్కడి నుంచి వెనక్కి వచ్చి చూశాను. స్విమ్మింగ్ పూల్ గట్టు మీద పొడవుగా పడి ఉన్న ఆకారం. ఆ మూర్తిని చూడగానే అర్థమైపోయింది అక్కడ ఉన్నది రిషి అని. పోయిన ప్రాణాలు తిరిగి వచ్చిన ఫీలింగ్ నాలో. క్షణాల్లో పొంగిన ఆవేశం తమాయించుకున్నాను నేను. కృష్ణపక్షం చివరి రోజులు కాబోలు. చంద్రుడు వెలవెలబోతున్నాడు. చేజారిపోయిన పౌర్ణమి రోజుల కోసం దిగులు పడుతున్నట్టున్నాడు. కమ్ముకున్న అమావాస్య చీకట్లను చూస్తూ బిక్కుబిక్కుమంటున్నాడు. అచ్చం నా రిషిలాగా. మరి రిషికి ఆ పౌర్ణమి వెలుగు ఎప్పుడు? అతని జీవితంలో అల్లుకున్న ఈ అమావాస్య రాత్రులు దూరమయ్యేది ఎప్పుడు? దేనికైనా కాలమే పరిష్కారం చూపిస్తుంది. కాలం ముందుకు సాగుతున్న కొద్దీ అతనిలో భారం ఇసుమంతైనా తగ్గుతుందేమో అని నా ఆశ. నా అడుగులు అతని వైపు పడ్డాయి. అతడు తాగి ఉన్నాడని నాకు అర్థమైపోయింది. ఒక కాలు చాపి మరొక కాలు మడిచి, ఒక చెయ్యి ఛాతీ మీద వేసుకుని మరొక చెయ్యి తల కింద పెట్టుకుని ఉన్నాడు. నిద్రలో మెలకువలో ఊగిసలాడుతున్నట్టుగా కాస్త కాస్త కదులుతూ జ్ఞాపకాల్లో ప్రస్తుతం ఎటో పయనించాలో తెలియని వాడిలా అసహనంగా ఉన్నాడు. కలత కలతగా ఉన్నాడు. అతని మనసు అతని బాధను ఈ చీకటి చూస్తోంది. అతనికి తోడుగా ఉంది. అతనికి అంతరాయం కలిగించకుండా చూస్తోంది. బహుశా అందుకే ఈ చీకటి అంటే చాలామందికి ఇష్టం కాబోలు. ఆ క్షణమే అతని వై తల వైపు కూర్చొని అతని తలని ఒడిలోకి తీసుకోవాలని బలంగా అనిపించింది. నా మనసు విపరీతంగా తొందర పెట్టసాగింది. నా శరీరం కాస్త జంకింది. అతనికి ఇష్టం ఉండదని నా మెదడు సంకేతాలు పంపుతోంది. ప్రతిసారి నా మనసు మాట తొక్కి పెట్టేస్తుంటాను. ఈసారి నా మనసు మాట నెగ్గింది. నా మనసు సంతోషంతో ఉరకలేసింది నన్ను ఏమార్చినందుకు. అతని తల వైపు కూర్చొని అతని తలని ఒడిలో పెట్టుకున్నాను. కాళ్ళని నీటి లోపలికి వేసేశాను. మద్యం మత్తులో ఉన్న అతను స్పర్శను గుర్తించినా దాన్ని దూరం చేసుకోవాలి అనుకోలేదేమో. కదలకుండా అలాగే కళ్ళు మూసుకుని ఉన్నాడు.
మునిపే కలిసిన కనుబొమ్మలు చిక్కు చిక్కుగా కలిసిపోయాయి. ప్రశాంతత ఎప్పుడు ఈ మనిషికి, అతని మనసుకి ఏమో మరి. అతడి వత్తైన జుట్టు నా చేతి కింద నలిగిపోయింది. అతడి ఇరుకైన నుదురు నా వేళ్ల కింద నిశ్చలంగా ఉంది. ముడివేసిన అతని కనుబొమ్మలు కొద్ది కొద్దిగా దూరం జరగడం చూడగానే చెప్పలేని ఆనందం కలిగింది. కాస్తలో కాస్తైనా నా స్పర్శ అతనికి ఊరట కలిగించినందుకు ఈ రవ్వంత సంతోషాన్ని పెద్ద పండగలా భావిస్తోంది నా హృదయం. అతను ఎక్కువగా కదులుతున్నట్టు అనిపించడంతో కాస్త కంగారు పడి లేవబోతుంటే బోర్లా తిరిగి నా చుట్టూ మరొక చెయ్యి వేశాడు. ఉలిక్కిపడ్డాను నేను. చిన్నగా నవ్వుకున్నాను. ఈ మనసుందే పిచ్చిది, చిన్న చిన్న వాటికి తెగ సంతోషపడిపోతుంది. అంతలోనే రాహిణి గుర్తొచ్చింది నాకు. మనసంతా ఒక్కసారిగా భారమైన ఫీలింగ్ కలిగింది. ఆమె చావుని నమ్మలేకపోతున్నాను. ఆ విషయం గుర్తుకొస్తున్న కొద్దీ కన్నీళ్లు విపరీతమవుతున్నాయి నాకు. నన్ను నేను సముదాయించుకోవడానికి చాలాసేపు పట్టింది. రిషి చెంపల మీదుగా మెల్లిగా తట్టాను. ఇక్కడే ఎంతసేపని ఇలా ఉండిపోతాడో. అతను కొద్దిగా కదిలాడు. మెల్లిగా అతని తలను తీసి నేల మీద పెట్టి మోకాళ్ళ మీద కూర్చొని లేపడానికి ప్రయత్నం చేశాను. అప్పటికే నేను వచ్చి తెలియకుండానే అరగంట గడిచిపోయింది. ఇతని సమక్షంలో నాకు సమయమే తెలీదు. అతడు మెల్లిగా కళ్ళు తెరిచి తల ఎత్తి చూశాడు. నన్ను చూడగానే కళ్ళు నులుముకుంటూ లేచి కూర్చున్నాడు. ఏమైంది అన్నట్టు అతని చూపులు. ఇక్కడ పడుకున్నావేం, లోపలికి రావచ్చు కదా అన్నాను నేను. నువ్వెందుకొచ్చావు, వెళ్ళు, వస్తున్నాను. అతని మాట చాలా లోతుగా ఉంది. నేను తలాడించి పైకి లేచాను. మోకాళ్ళ వరకు చీర తడిచిపోయింది. తను పైకి లేచి నాకంటే ఓ అడుగు ముందుకేశాడు. కాస్త కిందకు వంగి పాదాలు ఉన్న చీర పిండుకొని ముందుకు అడుగు వేశాను. నునుపుగా ఉన్న గచ్చు మీద కాలు వేయడంతో జర్రున జారిపడ్డాను. పడుతూ పడుతూ ఊరుకోకుండా గట్టిగా అరిచేశాను కూడా. ఏ తల పగులుతుందో అనుకున్న నేను నీళ్లలో పడిపోయాను. ఒక్కసారిగా భయం ముంచుకొచ్చింది నాకు. గట్టిగా రిషిని కేక వేశాను. చిన్నప్పటి నుంచి నీళ్ళంటే భయం నాకు. ఒక్కసారిగా పైకి తేలి చెయ్యి పైకెత్తాను. ఆ చీకటిలో అతడి భావాలైతే కనిపించలేదు నాకు. అతడు గట్టి మీద మోకాల మీద కూర్చొని ఇలారా అన్నాడు చెయ్యి అందిస్తూ. లోపలికి వెళ్తున్నాను, ముందుకి కదలలేకపోతున్నాను, కాళ్ళు పోతున్నాయి లోపలికి అంటూ అప్పటికే నా పాదాలు కిందకి వెళ్ళిపోతున్నాయి అనే భయంతో అరిచాను. అతనితో మాట్లాడుతూ చూస్తూ ఉండగానే పూర్తిగా నీళ్లలో మునిగిపోయాను నేను.
ఒక్కసారిగా ఊపిరి ఆగిపోయిన ఫీలింగ్ కలిగింది నాకు. చుట్టూ అంతా నిశ్శబ్దం. ఆ నీటిలో ఏదో శబ్దం. మృత్యు భయం నాకు. మరో నిమిషం లోపలే ఒక్కసారిగా గాలి అందింది నాకు. ఊపిరి భారంగా పీల్చుకున్నాను. కళ్ళు తెరిచి చూసిన నాకు అతి సమీపంలో కనిపించాడు అతను. నా వీపు చుట్టూ చెయ్యి ఉంటే మరొక చేత్తో నా రెక్క పట్టుకున్నాడు. ఆయాసంతో గట్టిగా గాలి పీల్చుకున్నాను. ఒక్క ఉదుటిలో గట్టు మీదకి ఎక్కించేశాడు నన్ను. తల మీద నుండి ముఖం మీదకి వస్తున్న నీరు తుడుచుకున్నాను. బుద్ధి లేదా? ఇంతకుముందు ఒకసారి పడ్డావు, ఆ మాత్రం జాగ్రత్త లేదా అని అరిచేశాడు నన్ను. తప్పు మనదే కాబట్టి కనురెప్పులు కిందకి వాల్చేసి రెండు చేతులు ఒడిలో పెట్టుకుని కూర్చున్నాను. కథ కొనసాగుతోంది. ఈ కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ విలువైన అభిప్రాయాలు తెలపాలి అని మనవి. మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే subscribe చేసుకొని మరిన్ని videos చూ చూడగలరు. Thank you for watching this video.